Khairatabad Ganapati చివరి రోజు దర్శనం అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఒకసారి ఇక్కడ భారీ ఇక్కడ బారిగేట్స్ ఎక్కడికక్కడ ఏర్పాటు చేశారు. క్యూ లైన్స్ అనేవి ఎక్కడ కూడా ముందుకు సాగని పరిస్థితి. పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఉదయం నుంచి భారీ ఎత్తున తరలి వచ్చి ఆ గణనాథుని దర్శించుకోవడానికి వస్తున్నారు. ఈ రోజే చివరి రోజు కావడంతో రేపు పూర్తిగా నిమజ్జనానికి సంబంధించిన పనులు ఉండడంతో ఈ రోజు మాత్రమే దర్శనానికి సమయం ఇవ్వడంతో పెద్ద ఎత్తున నగరం నలుమూలల నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ గణనాథుని దర్శించుకుంటున్నారు. చిన్న పిల్లలతో సహా వచ్చి ఆ గణనాథుని దర్శించుకొని వెళ్ళిపోతున్న సిచ్యువేషన్. కానీ ఎక్కడికక్కడ పోలీసులను కంట్రోల్ చేయలేకుండా అంతమంది జనం వచ్చి ఒక్కసారిగా కిక్కిరిసిపోయిన పరిస్థితి. దీని ఎఫెక్ట్ మనం ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ కావచ్చు, లక్డీకాపూల్ మెట్రో స్టేషన్ కావచ్చు, అదేవిధంగా ఐమాక్స్ ఐమాక్స్ సైడ్ కావచ్చు, పెద్ద ఎత్తున ఎఫెక్ట్ పడింది. ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయిన ట్రాఫిక్ జామ్ ఏర్పడిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద రేపు పూర్తిగా ఏదైతే దర్శనాలు రద్దు చేసి పూర్తిగా ఓన్లీ నిమజ్జనం సంబంధించిన ఏర్పాట్లు మాత్రమే చేయనున్నారు. ఎక్కడికక్కడ బందోబస్తు ఏర్పాటు చేశారు. కానీ ఒక్కసారిగా తాకిడి అనేది పెరగడంతో పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్న సిచ్యువేషన్ కనిపిస్తున్నది. ఇప్పుడు కొంచెము ఏదైతే ఆరు గంటల తర్వాత ఒక్కసారిగా తాకిడి పెరగడంతో ఇంతసేపు ఏదైతే విఐపి వే ఉంటుందో విఐపి వే నుంచి కూడా మొత్తం వదిలేసరికి ఎక్కడికక్కడ గందరగోళం ఏర్పడింది. మొత్తం చిన్న పిల్లలతో వచ్చిన వారు పెద్ద ఎత్తున ఇబ్బంది పడ్డారు. కానీ ఎప్పుడైతే ఈ ఎగ్జిట్ ఏదైతే విఐపి వే వే సంబంధించిన ఒక్కసారిగా క్లోజ్ చేయడంతో కొంచెం ఇప్పుడు ప్రశాంతంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మధ్యలో కాసేపు వర్షం రావడంతో పెద్ద ఎత్తున ఇబ్బంది పడ్డారు. మనం క్యూ లైన్స్ లో చూడొచ్చు, భారీ ఎత్తున తరలి వచ్చి ఆ గణనాథుని దర్శనం కోసం వేచి చూస్తున్నారు. దాదాపు వివిధ జిల్లాల నుంచి వివిధ రాష్ట్రాల నుంచి తరలి వచ్చి ఆ గణనాథుని దర్శనం కోసం వేచి చూస్తున్నారు. డెబ్బై అడుగుల ఎత్తులో ఆ శ్రీ సప్తముఖ మహాశక్తి రూపంలో ఉన్న గణనాథుని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున వస్తున్నారు. మొత్తం మీద ఒకవైపు భక్తుల కోలాహలంతో ఖైరతాబాద్ బడా పరిసర ప్రాంతాలన్నీ కిక్కిరిసిపోయాయని చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసిన భక్తుల కోలాహలం, భక్తుల జనసంద్రోహంతో మారిన పరిస్థితి. ఈ రోజు మొత్తం దాదాపు ఇప్పటికే ఇప్పటికి మూడు లక్షలకు పైగా మంది జనాలు ఇప్పటికే ఆ గణనాథుని గణనాథుని దర్శించుకున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. మొత్తం మీద భారీగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఒకవైపు నిమజ్జనానికి సంబంధించి కూడా ఎక్కడికక్కడ ఏర్పాట్లు జరుగుతాయి. అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
జీడిమెట్ల నుంచి మేడం.
అవునా, ఎక్కడ ఎట్లా ఉంది ఈరోజు క్రౌడ్?
ఆ?
ఎట్లా ఉంది ఇక్కడ రద్దీ?
చాలా ఉంది మేడం, చాలా దూరం నుంచి వస్తున్నాము.
ఆ ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం వస్తుంది మేడం.
ఎందుకు ఇక్కడికి అంటే మన ఇంటి దగ్గర కూడా గణపతులు పెడతారు, ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటి?
చూడాలి, చాలా బాగా అనిపిస్తుంది కదా ప్రత్యేకంగానే అట్లా.
ఆ అవునా, ఎంత అంటే ఎంతసేపు అవుతుంది మీరు వచ్చి?
చాలా బాగుంది. మేము వచ్చి గంటన్నర అవుతుంది మేడం.
ఆ గంటన్నర అవుతుంది, ఇంకా రీచ్ అవ్వలేదు కదా.
వన్ అండ్ హాఫ్ అంతే.
సో మొత్తం మీద ఎక్కడ చూసినా దాదాపు గంటన్నర అయినా గణపతి దగ్గరికి రీచ్ అవ్వలేదు.
సరే.
మొత్తం మీద ఎక్కడ చూసినా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు, భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు, పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. నైట్ పన్నెండు గంటల వరకు ఈ దర్శనాలు కొనసాగుతాయి. నైట్ పన్నెండు గంటల గంట గంట భక్తులు తాకడానికి పెరిగే అవకాశం ఉంది. ఇది ఒక కీలకం అని చెప్పుకోవాలి. ఇప్పటి నుంచి పన్నెండు గంటల వరకు పెద్ద ఎత్తున తరలి వచ్చి చిన్న పిల్లలతో సహా కుటుంబ సమేతంగా వచ్చి ఆ గణనాథుని దర్శించుకుంటున్నారు. దేశవ్యాప్తంగా ఎన్ని గణపతులు ఉన్నా మన ఖైరతాబాద్ బడా గణేష్ అంటే చాలా ప్రత్యేకం. పెద్ద ఎత్తున భారీగా తరలి వచ్చి ఆ గణనాథుని దర్శించుకుంటారు. మనం ఎక్కడ చూసినా కూడా మొత్తం ఒకవైపు చీకటి అయినా కూడా పెద్ద ఎత్తున కుటుంబ సమేతంగా వచ్చి నిన్న మొన్న సాటర్డే సండే కూడా కలిసి రావడంతో పెద్ద ఎత్తున వచ్చి ఆ గణపతి ఆ గణపతిని దర్శించుకోవడానికి వేల సంఖ్యలో భక్తులు వస్తున్నారు. చూడొచ్చు, చిన్నపిల్లల్ని పైకి ఎత్తుకొని మరి వచ్చి ఆ గణనాథుని దర్శించుకుంటున్నారు. మొత్తం మీద మధ్యాహ్నం సమయంలో ఒక్కసారిగా క్రౌడ్ అనేది పెరిగింది, ఎక్కువగా ఇబ్బంది పడ్డారు. ఎక్కడ చూసినా జనసంద్రోహంతో మారిన పరిస్థితి మనకు కనిపిస్తున్నది. మొత్తం ఎక్కడికక్కడ ఒకసారి భక్తులు కట్టడి చేయడంలో పోలీసులు విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా చిన్న పిల్లలతో ఎవరు వస్తారో చాలా ఇబ్బందులు పడ్డారు. ఇక్కడ చూసిన క్రౌడ్ అనేది విపరీతంగా కనిపిస్తుంది. అమ్మ ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేమా పార్సగుట్ట నుంచి.
అవునా, క్రౌడ్ ఎలా ఉంది ఈ రోజు?
ఓ ఫుల్ ఉంది పబ్లిక్.
ఆ ఇబ్బందులు ఏమైనా అవుతున్నాయా?
దర్శ ఓ చాలా ఇబ్బంది. చంటి పిల్లల తల్లులకు ఇంకా ఎక్కువ ఇబ్బంది అవుతుందండి. ఇక ఇదంతా ఖాళీగా ఉంది. చంటి పిల్లల తల్లిని వదలొచ్చు కదా, మా లాంటి వాళ్ళని వదలకున్నా సరే కానీ చంటి పిల్లల తల్లిని వదిలితే కొంచెం లైన్ క్లియర్ అవుతుంది కదా చిన్న పిల్లల తల్లులకు.
క్లియర్ చేస్తే బాగుంటుంది.
పెద్దవాళ్ళను చంటి పిల్లల తల్లుని ఇంత రష్లో క్రౌడ్లో రావడం చాలా ఇబ్బంది ఉందమ్మా. ఇక రేపు ఎట్లుంటుందో. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఈ రోజు ఒక రోజే దర్శనం కంటున్నారు, అందుకు వచ్చారు ఈ రోజు?
ఆ అవునండి,
ఈసారి ఏర్పాట్లు అంటే గతంతో పోలిస్తే ఏ విధంగా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి కానీ చంటి పిల్లల తల్లుల్ని వదిలితే బాగుండు అనిపిస్తుంది అంతే.
సో మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఓల్డ్ సిటీ నుంచి వస్తున్నాము.
కానీ నార్మల్ గా రావడం వేరు, చిన్నపిల్లలు తీసుకురావడం, కానీ ఇబ్బంది రావా ఇబ్బంది అవ్వట్లే?
చాలా ఇబ్బంది అవుతుంది, కానీ మాకు వినాయకుని చవితి ద- దర్శనం కావాలని మేము ఇక్కడికి ఇంత కష్టంగా వచ్చినాం. ఆ మేము అదే దర్శనం చేయడానికి వచ్చినాం కదా, చాలా సేపు అవుతుందండి.
అవునా, మరి ఎలా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చినాక? ఎంతసేపు అవుతుంది వచ్చి?
పాపను పెట్టుకొని ఉన్నాం, కానీ మాకు తొందరగా వదిలితే బాగుండు అనిపించింది. కానీ అయినా మేము లైన్ లో ఉండి చూస్తాం.
లే, అంత దూరంకి వెళ్ళి వచ్చినాం కదమ్మా, ఆ, అంత దూరంకి వెళ్ళి వచ్చినాం, మాకు దేవుని దర్శనం కావాలి కదా మంచిగా.
చెప్పండి.
ఆ? మా ఆ, ఇక్కడ ఊరు కాదు, ఇక్కడ జడ్చర్ల నుంచి వచ్చినాం.
ఎంతసేపు అవుతుంది వచ్చి?
ఆ, చాలా సేపు అయ్యి, గంటకు ఎక్కువ అయిపోయి, రెండు గంటలకు ఎక్కువ అయిపోయింది. ఆ, ఐదు గంటలకు వచ్చినాం వీడికి, ఇంతసేపు అయింది.
సో మొత్తం మీద ఎక్కడ చూసినా పెద్ద ఎత్తున ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మధ్యలో నుంచి వదిలితే మాకు కొంచెం ఎవరైతే చిన్నపిల్లలతో వస్తారో వాళ్ళ కొంచెం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసి ఇన్ని ఇబ్బందులు రావని, ముఖ్యంగా ఎవరైతే చిన్నపిల్లలతో వస్తారో వాళ్ళు పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్నారని ఇక్కడున్న ఎవరైతే భక్త జనాలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద ఎక్కడ చూసినా జన సంద్రోహంలో మారిన పరిస్థితి. గంట గంటకు భక్తుల తాకిడి అనేది పెరుగుతుంది. ఎక్కడ నుంచి వస్తున్నారు?
హైదరాబాదే అండి.
అవునా, ఇక్కడ క్రౌడ్ ఎలా ఉంది? ఇక్కడ చూసి ఎలా అనిపిస్తుంది క్రౌడ్?
చాలా దూరం నుండి వస్తున్నాము.
చాలా క్రౌడ్ ఉంది. ఫైనలీ దగ్గరికి వచ్చేస్తున్నా.
అంటే ఇబ్బందులు ఏమైనా తోపులాట కూడా ఏమైనా జరిగిందా?
ఆ?
తోపులాట
ఆ, కొంచెం క్రౌడ్ ఎక్కువగానే ఉంది.
అంటే ఈ రోజు రావడానికి గల కారణం ఏంటి?
సండే కదా, హాలిడే అని.
ఎలా అనిపిస్తుంది చూస్తే?
చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఇయర్ వస్తాం. ఈ ఇయర్ చూడాలి సెవెన్ ఫేసెస్ ఉన్న గణేషుడిని అని. చాలా హ్యాపీగా ఉంది.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వస్తాం. హైదరాబాద్.
అవునా, ఎలా ఉంది ఇక్కడ గణనాథుడు?
బాగానే ఉంది.
అవునా, అంటే మీరు ఇంటి దగ్గర కూడా గల్లీలలో పెట్టుకుంటారు, ఇక్కడ రావడానికి గల రీజన్ ఏంటి?
ఎందుకంటే పెద్దగా ఉంటాడు కాబట్టి.
పెద్దగా ఉంటాడనా? ఏమైనా ఇబ్బందులు అయినా ఎవరైనా తోస్తున్నారా ఏంటి?
ఏం అవ్వదు.
ఏం అవ్వలేదా? మంచిగా ఉందా దర్శనం? మంచిగా అవుతుందా? అమ్మ మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను మా ప- పిల్లలే వీళ్ళిద్దరు.
ఏ విధంగా
ఆ, హైదరాబాద్ నుంచి వచ్చిన పాలసీ కూడా. అమ్మ మాట్లాడు, మమ్మీ మాట్లాడు.
ఎలా అవుతుంది ఇక్కడ?
మాకు చాలా బాగుంది. మేము చాలా సంవత్సరాలు వస్తాం. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి వస్తాం మేము. చాలా బాగా అనిపిస్తుంది మాకు. ఏమనిపిస్తుంది, మంచిగా ఉంది ఇప్పుడు మాకు. తోడడం గీయడం ఏం లేదు.
అంటే గతంతో పోలిస్తే భక్తుల సంఖ్య పెరిగింది అనిపిస్తుందా, తగ్గింది అనిపిస్తుందా?
పెరిగింది, పెరిగింది, అప్పటికంటే ఇప్పుడు పెరిగింది, సంఖ్య పెరిగింది, చాలా పెరిగింది, చాలా పెరిగింది. అప్పుడు చిన్న కొంచెం ఉండే, చాలా పెరిగింది, చాలా బాగుంది.
ఇక్కడ బాగుందా గణనాథుడు ఈసారి?
ఆ, చాలా బాగుంది.
సో మొత్తం మీద పెద్ద ఎత్తున చూసుకోవచ్చు, పెద్ద ఎత్తున ఆ గణనాథుని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున తరలి వస్తున్న సిచ్యువేషన్. మొత్తం ఏ క్యూ లైన్ చూసినా ఒకవైపు మీద టాకీస్ నుంచి వచ్చే క్యూ లైన్స్ చూడొచ్చు, అదే విధంగా ఏదైతే అదే విధంగా ఒకవైపు ఏదైతే రైల్వే ట్రాక్ ఉంటుందో రైల్వే ట్రాక్ నుంచి రైల్వే ట్రాక్ నుంచి రైల్వే ట్రాక్ నుంచి వచ్చే క్యూ లైన్స్ మొత్తం కూడా జనాలతో కిక్కిరిసిపోయిన పరిస్థితి. గంట గంటకు ఈ రద్దీ అనేది ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఎక్కడ చూసినా జన సంద్రోహంలో మారిన పరిస్థితి. మొత్తం మీద ఎక్కడ చూసినా ఇబ్బందులు తలెత్తు. చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
చాలా ఇబ్బందులు ఉన్నాయి.
ఎందుకు
ఇగో ఏం లేదు, అంత క్రౌడ్ ఎక్కువ ఉంది, ఇన్పుట్ అవుట్పుట్ లేదు సరిగా. చే- ఏం కంట్రోల్ చేస్తున్నాడు ఎప్పుడు?
పోలీసులు కంట్రోల్ చేయట్లేదా?
ఆ ఇన్పుట్ అవుట్పుట్ ఏం కంట్రోల్ లేదు. ఆ, ఆ న్యూస్ చెప్పు, రవి రవిప్రకాష్ చెప్పుండి.
సో మొత్తం మీద ఎక్కడ చూసినా మొత్తం మీద ఎక్కడ చూసినా జనాలతో కిక్కిరిసిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున తరలి వచ్చి చిన్న పిల్లలతో సహా తరలి వచ్చి గణనాథుని దర్శించుకోవడానికి వస్తున్నారు. మొత్తం మీద ఈ సంవత్సరం గతంతో పోలిస్తే భక్తుల తాకిడి అనేది చాలా పెరిగింది. గతంలో మనం చూసుకున్నట్లయితే ఓన్లీ వీకెండ్స్ డేస్ మాత్రమే ఈ భక్తుల తాకిడి అనేది మనకు కనిపించేది. కానీ ఈ సంవత్సరం డే వన్ నుంచి భక్తుల తాకిడి అనేది విపరీతంగా ఉన్నది. ఈ రోజు ఇప్పటికే మధ్యాహ్నం లెక్కల ప్రకారం రెండు లక్షల మంది వచ్చి ఆ గణనాథుని దర్శనం చేసుకున్నారు. మధ్యాహ్నం నుంచి ఇప్పుడు రాత్రి పన్నెండు గంటల వరకు రెండు మూడు నుంచి నాలుగు లక్షల మంది ఆ గణనాథుని దర్శనం చేసుకునే అవకాశం ఉందని ఇప్పటికే ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ అంచనా వేస్తుంది. మొత్తం మీద ఎక్కడికక్కడ రోప్ సహాయంతో వీళ్ళని కంట్రోల్ చేస్తూ ఓన్లీ ఎగ్జిట్ అనేది ఓన్లీ ఐమాక్స్ సైడ్ ఇస్తూ ఎక్కడికక్కడ కంట్రోల్ చేస్తూ భారీ బందోబస్తు నడుమ వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా దర్శనం అనేది ఈజీగా అయ్యేందుకు ఇప్పటికే చర్యలు చేపట్టారు. మొత్తం మీద ఈ రోజు మార్నింగ్ శ్రీనివాస కళ్యాణం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. అదే విధంగా ఈ రోజు గణనాథుని పూజ తొమ్మిదో రోజు చేరుకుంది. ఎల్లుండి నిమజ్జనం నిమజ్జనం సంబంధించిన ఏర్పాట్లు అనేవి రేపు మార్నింగ్ నుంచి షురూ కానున్నాయి. ఇప్పటికే టస్కర్ వాహనం అనేది ఒకటి చేరుకుంది. భారీ గణనాథునికి సంబంధించిన క్రేన్ అనేది రేపు వచ్చి మొత్తం వెల్డింగ్ వర్క్స్ మొత్తం రేపు ఈవినింగ్ ఐదు వరకు అయ్యి అనంతరం గణనాథుని దర్శనంలోకి ఎక్కించి దర్శనం గణనాథుని టస్కర్ పైకి ఎక్కించిన అనంతరం ఉదయం ఆరు గంటలకు ఏదైతే మంగళవారం రోజు ఉదయం ఆరు గంటలకు ఏదైతే టైం టేబుల్ ఇచ్చారో దాని ప్రకారం నిమజ్జనం అయ్యే విధంగా చర్యలు చేపడతామని ఒకవైపు ఎక్కడికక్కడ పోలీసుల సహాయంతో ఒకవైపు ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ ఎప్పటికప్పుడు దీనికి సంబంధించిన ఇప్పటికే రోడ్ మ్యాప్ ఏర్పాటు చేసి ఇన్ని రోజులు ఎంత అంగరంగ వైభవంగా జరిగింది, ఇన్ని రోజులు గణనాథుడు ఎంత ఘనంగా పూజలు అందుకున్నారో అదే విధంగా శోభయాత్ర అదే విధంగా అయ్యే విధంగా ఇప్పటికే ఏర్పాట్లు చేశారు. భారీ బందోబస్తు నడుమ ఆ గణనాథుని దర్శనం అంగరంగ వైభవంగా కొనసాగుతుందనే చెప్పుకోవచ్చు. ఈ రోజు చివరి రోజు కావడంతో పెద్ద ఎత్తున దాదాపు నాలుగు లక్షల మంది వచ్చే నాలుగు లక్షల కన్నా ఎక్కువ మంది దర్శించుకునే అవకాశం ఉందని ఇప్పటికే ఒకవైపు ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ అంచనా వేసిన పరిస్థితి మనకు ఓవరాల్ గా కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సూర్యతో కలిసి శిల్ప, ఆర్టీవీ హైదరాబాద్.